అద్గది.
అందరు ఎలాగొనరా, బాగునరా? నానేసి మీ విలేజ్ పాపని. అపరిచితుడు, స్నేహితుడా, జీన్స్, శివాజీ ఓసేసి ఆగే ఏటి ఇలా చదువుకెళ్ళిపోతాను గుంటకనా అనేసుకోకర్రా. ఈ సినిమాలన్నిటికీ ఒక ప్రత్యేకత ఉంది, ఏడు తెలిసినా? ఏడు గుర్తుపట్టాను రేటి? అదేనర్రా, అన్ని సినిమాలకి డైరెక్టర్ మన శంకర్ మాయ్య. ఇతగాడు తీసిన సినిమాల్లోట అసలు ఎంత బాగా చూపెత్తాడో సీనరీలు, ఆ పాటల్లోటేటి, ఆ సినిమా లొకేషన్లేటి, అసలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వడు. తీసుకుని తీసుకోండిలే టైము కూసంత కానీ ఎంత బాగా తీసేద్దడో. నాకైతే అపరిచితుడైతే మా చెడ్డ నచ్చింది. ఎన్నిసార్లు చూసినానో నాకు తెలియదు కానీ అలా కాయకి పాట ఉంటుంది కదా, దాని గురించే చూసినాను. అందులో అట రాళ్ళ మీదలు చీరలవి, మళ్ళీ వేటమ్మ లారీలకి మంచి మంచి రంగులు వేసేసి అమ్మాయిలు అబ్బాయిలు లాగా రెడీ చేసేసినారు చూసినారా, ఎంత బాగున్నాయో. మీకు కూడా ఇష్టమా? అవును మర్చిపోను, మీకు మా శంకరమాయ సినిమాల్లోట ఏ సినిమా అంటే బాగా ఇష్టమో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు శంకరమాయ గురించి చేయాలి గుంటకనా అనేసుకోకర్రా. శంకరమాయ ఇటీవల మన కమల్ హాసన్ గారితోటి ఒక సినిమా తీశాడు. ఏటనుకుంటాండ్రు? Bharateeyudu 2. అయితే మన శంకరమాయ ఈ ఆడియో రిలీజ్ లో మాట్లాడేస్తూ మన కమల్ గారట కనిపించిన ప్రతి సీన్ లోనూ చాలా పవర్ఫుల్ గా కనిపించారని చెప్పాడు. మళ్ళీ ఏటనండి అటు తెలిసిన, కమల్ గారు కనిపించిన ప్రతి క్షణం అభిమానులకు పెద్ద ట్రీటే అని చెప్పాడట. అయితే ఇతను ఎంత బాగా చెప్తాడట, సినిమా ఇంకెంత బాగుంటుందో. అయితే ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకుంటారు? మన అనిరుద్ బాబే. ఆరు పాటలు ఇచ్చాడట అమ్మ ఈ సినిమాకి. అనిరుద్ బాబు పాటలే మామూలుగా ఎలా చూసినా ఎంత బాగుంటాయో. అలాంటిది మన కమల్ హాసన్ బాబు కనిపిస్తాడంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ ఇంకా పక్కన పెడితే మూడోవాడు అదేనర్రా మన శంకర్ మాయ్య. వీళ్ళు ముగ్గురు కలిసినారంటే సినిమా థియేటర్ ఒక ఊపు ఊపి రేటి. అసలు ఈ సినిమాలో కాజు పాపే నటిస్తుంది అనుకున్నాం కదా, అయితే ఇక్కడ అసలైన ట్విస్ట్ రివీల్ చేశాడు మన శంకరమయ్య. ఏటని అండి తెలిసిన, కాజల్ ఏ సినిమాలో ఎక్కడా కనపడదర్రా అని అండట. ఏంటన కాజు పాప కొంగు తినేసింది. ఇదేంట అమ్మ ఎన్ని రోజులు నేను ఎంత పని చేసినానో ఇందులో కనపడినంటే కొంప తీసి నా సీన్లుగా డిలీట్ చేసాండా అనేసుకుంది. కాదర్రా, అయితట ఈవిడ గారితో తీసిన సీన్లన్నీ పార్ట్ త్రీలో కట్టర్రా, రెండులో అట్లా లేదట. పాపం ఈ పిల్లేమో పార్ట్ రెండులోని అదేనర్రా భారతీయుడు టూలో ఉంటానేమో అని అనుకొని గుర్రపు సారీ కూడా నేర్చేసుకుందట. అయితే ఈ విషయం తెలిసి మా కాజు పాప అభిమానులందరూ ఇదే శంకరమాయ ఎలాగ చేసేసినావు మూడో పార్ట్ వరకు ఎయిటింగ్ చెయ్యాలా ఏటి అనేసుకుంటారట. మన కాజు పాపని భారతీయుడు టూలో కాకుండా పార్ట్ త్రీ మూవీలోనే కనిపిస్తుందట. అప్పుడు దాకా ఎయిటింగ్ చేద్దాం. ఇగోండి ఇగోండి, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటారా. ఎన్నిసార్లు చెప్పించుకుంటారు ఇలాగా, బుర్ర బాగా వచ్చేస్తుంది చెప్పలేక చెప్పలేక. ఆ పక్కన గంట బెల్ల కూడా నొక్కండి, వేయాలి వెళ్ళిపోతారు మీరు. ఆ గంటకు ఒక మొటికి వేయమని చెప్పినానా ఏత్తు మా వీడియోలన్నీ చూసి తెగ ఎంజాయ్ చెయ్యొచ్చు కదేటి మీరు. ఉంటాను మరి, బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.